Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్దీ డీప్ ఫ్రై బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో హెల్దీ అంటున్నారు, డీప్ ఫ్రై అంటున్నారు, అసలు డీప్ ఫ్రై చేసింది హెల్దీ ఎలా అవుతుంది అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. నార్మల్గా అయితే మార్నింగ్ టైంలో డీప్ ఫ్రై ఐటమ్స్ ఎవరూ తినరు. సో డీప్ ఫ్రై అనేది కాస్తంత అన్హెల్దీ కాబట్టి మనకి డీప్ ఫ్రై ఐటమ్ ఎలాంటిదైనా సరే కాస్తంత ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవడానికి అయితే ఇష్టపడతారు, కానీ మార్నింగ్ టైంలో అసలు ఇష్టపడరు. ఈరోజు నేను చూపించబోయే ఈ డీప్ ఫ్రై వచ్చి నేను రాగి పిండితో బోండాలు వేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా వేయడమే కాకుండా చాలా టేస్టీగా చాలా హెల్దీగా కూడా వీటిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఎన్నో వెరైటీ వీడియోస్ ఉన్నాయండి, అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఈ హెల్దీ డీప్ ఫ్రై బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. సో రాగి పిండితో ఎలాంటి రెసిపీస్ చేసినా చాలా చాలా హెల్దీ అండి. సో మనం ఇలా డీప్ ఫ్రై చేసినా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఈ రాగి పిండికి కాంబినేషన్గా నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగుని తీసుకుంటున్నాను. రాగి పిండి, గోధుమ పిండి రెండు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవే కాబట్టి నేను రెండింటిని తీసుకున్నానండి. మీరు కావాలంటే మైదా తీసుకోవచ్చు, కాకపోతే మైదా అనేది నేనైతే ప్రిఫర్ చేయను. సో మైదా అంత హెల్దీ కాదు కాబట్టి. సో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. పెరుగు ఎక్కువగా వేసుకుంటే మనం వంట సోడా అనేది చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మీరు కావాలి అనుకుంటే అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము ఇవన్నీ కూడా వేసుకుని మనం ఈ రాగి పిండితో బోండాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరు ఎలా తినాలి అనుకునేది మీ టేస్ట్ని బట్టి ఉంటుందండి. సో ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మాత్రం ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇలా దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం బోండాలు వేసుకోవడానికి పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలి. సో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ బోండాలను చేసుకోవచ్చండి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా పిండి కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి పిండి కాస్తంత నానినట్లుగా అవుతుంది.
ఇప్పుడు వీటిని బోండాలు వేసుకుందాము. బోండాలు వేసుకోవడం కోసం ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకుండా చూసుకోండి. మీడియంగా హీట్ అయితే చక్కగా మనం బోండాలు వేసేటప్పుడు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. బోండాలు అనేవి మీరు ఏ సైజులో వేసుకోవాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకోండి. సో నేనైతే కాస్తంత ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను. అలాగే నేను తీసుకున్న పిండి అనేది కాస్తంత చేతితో తీసుకునేటప్పుడు ఎక్కువైంది. బోండాలు అంత రౌండ్గా రాకపోయినా చక్కగా పొంగి లోపల కూడా చాలా సాఫ్ట్గా ప్లఫీ ప్లఫీగా ఉన్నాయి. సో మీరు ఇంకా ఫుల్గా ఆయిల్ అనేది తీసుకుంటే ఇంకా చక్కగా పొంగి ఇంకా చాలా బాగా కనిపిస్తాయి చూడ్డానికి. సో షేప్ ఎలా ఉన్నా సరే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అలాగే చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని తీసుకోండి. సో చాలామంది డీప్ ఫ్రై రెసిపీస్ తీసుకోవడానికి భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుంది. సో ఇలా అన్నింటినీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే పైన మాడిపోయినట్లుగా అయిపోయి లోపల పిండి అనేది సరిగ్గా ఉడకదు. సో మీడియంగా వేయించుకుంటే అన్నీ కూడా చాలా తొందరగా కూడా కుక్ అయిపోవడమే కాకుండా ఈక్వల్గా వేగిపోతాయి. సో ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ రాగి పిండి బోండాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అలానే మిగిలిన పిండిని కూడా ఇలా బోండాల్లాగా వేసేసుకుని వీటిని కూడా రెండు వైపులా చక్కగా వేగే విధంగా అటు ఇటు కదుపుకుంటూ వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకుంటే వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేకుండా డైరెక్ట్ ఇలానే తినేయొచ్చండి. సో కావాలంటే మీకు ఏదైనా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా రాగిపిండి బోండాలు హెల్దీగా ప్రిపేర్ చేసుకున్నామో. సో డీప్ ఫ్రై రెసిపీస్ హెల్దీగా ఎలా చేసుకోవాలి అనే ఆలోచన వచ్చినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. డెఫినెట్గా ఇవి చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకోవడమే కాకుండా మంచి హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో లోపల కూడా చాలా తొందరగా చాలా సాఫ్ట్గా పిండి అనేది కుక్ అయిపోతుంది. చాలా ఇన్స్టెంట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇప్పటి వరకు చాలా రకాల రాగిపిండి రెసిపీస్ చూపించాను. ఒకవేళ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, అలాగే ఐ కార్డ్స్లో కూడా వదులుతాను, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో. ఈ రాగిపిండి బోండాలు మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కేవలం రెసిపీసే కాదండి, చాలా రకాల వీడియోస్ ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి. సో అన్నింటినీ కూడా వాచ్ చేయడం కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.